గోదావరి జిల్లాల నడిబొడ్డున ఉన్న భీమవరం గ్రామమది. ఆ ఊరిలో పరంధామయ్య అనే మోతుబరి రైతు ఉండేవాడు. ఆయనకు 100 ఎకరాల మాగాణి, 10 ఎకరాల కొబ్బరి తోటలు ఉన్నాయి. లక్ష్మీదేవి ఆయన ఇంట్లో తాండవం చేస్తున్నా ఆయన గుండెలో మాత్రం దరిద్రదేవత తిష్టవేసుకుని కూర్చుంది. పరమ పిసినారి. చేతిలో నుంచి దమ్మిడి జారాలన్నా ప్రాణం పోయినట్టు గిలగిల్లాడతాడు. ఆయన భార్య కాంతమ్మ పాపం భర్త పిసినారితనాన్ని భరిస్తూ సర్దుకుపోతూ కాలం వెళ్లదీస్తోంది. ఒకరోజు ఉదయం కాంతమ్మ పెరట్లో అంట్లు తోముతూ ఉండగా కాలు జారి కింద పడింది. కాలు బెణికి వాచిపోయింది. నడవలేక మంచం పట్టింది. సాయంత్రం ఇంటికి వచ్చిన పరంధామయ్య భార్య మూలుగులు విని గదిలోకొచ్చాడు.
ఏమే కాంతం, ఏమైంది? అస్తమానం ఆ మూలుగులేంటి? పొద్దున్నే చెప్పాను కదా రాత్రికి వంకాయ కూర వండమని, ఇంకా పొయ్యి వెలిగించలేదేం? నా ఆకలి మంట నీకు తెలియదా?
వంటమాట దేవుడెరుగండి. నా బాధ మీకు వినిపించడం లేదా? మధ్యాహ్నం పెరట్లో కాలు జారిపడ్డాను. చీలమండల వాచిపోయింది. కాలు కదపలేకపోతున్నాను. ప్రాణం పోతున్నట్టుంది. చూడండి ఎంత వాచిందో.
ఓహో, బెనికిందా? దానికింత రాద్ధాంతం ఎందుకో? వంటింట్లో పసుపు సున్నం ఉంటుంది కదా, అది కలిపి పట్టు వేసుకో, తెల్లారేసరికి తగ్గిపోతుంది. దానికి మూలుగులు ఏడుపులు ఎందుకో? పాతకాలపు చిట్కాలుండగా కొత్త రోగాలెందుకు?
అది కాదండి, పసుపు రాశాను, వేడినీళ్ల కాపడం పెట్టాను, అయినా తగ్గలేదు. నొప్పి నరాల్లోకి పాకుతుంది. మన ఊరి వైద్యుడు వీరభద్రంగారిని పిలిపించండి. ఆయన వచ్చి చూస్తేగాని తగ్గేలా లేదు. నా వల్ల కావడం లేదు.
వైద్యుడా? ఆ వీరభద్రంగాడినా? వాడు మనిషి కాదు, దోపిడి దొంగ. గడప తొక్కితే చాలు 5 వరహాల రుసుమడుగుతాడు. మళ్ళీ ఆకులని పసరులని ఇంకో 10 వరహాలు గుంజుతాడు. చిన్న బెనుకుకి 15 వరహాలా? నా దగ్గర డబ్బులు చెట్ల కాయడం లేదు. వద్దు వైద్యుడు వద్దు, మందు వద్దు. ఆ డబ్బుతో 2 బస్తాల వడ్లొస్తాయి.
మీకేమో డబ్బు లెక్కలు, నాకేమో ప్రాణం మీద ఉంది. మీ పిసినారితనం తగలయ్య. భార్య ప్రాణం కంటే మీకు డబ్బే ఎక్కువైందా? కనీసం మనిషిని పంపి పిలిపించండి. నా బాధ చూడలేకపోతున్నారా?
నోరు ముయ్యవే, డబ్బు విలువ నీకేం తెలుసో? నేను ఎండనక వాననక కష్టపడి సంపాదిస్తుంటే నువ్వు కూర్చొని తింటున్నావు. అది సామాన్యమైన బెనుకు, దానికి వైద్యుడు అనవసరం. రేపు ఉదయానికల్లా తగ్గకపోతే అప్పుడు ఆలోచిద్దాం. ఈ రాత్రికి ఉపవాసం ఉండు. లంకనం పరమౌషధం అన్నారు పెద్దలు. కడుపులో ఖాళీ ఉంటే రోగం పారిపోతుంది.
పరంధామయ్య పంతం కొద్ది వైద్యుణ్ణి పిలవలేదు.
ఆ రాత్రంతా కాంతమ్మ నొప్పి భరించలేక ఏడుస్తూనే ఉంది. తెల్లవారేసరికి కాలు ఏనుగుపాదంలా వాచింది. జ్వరం కూడా వచ్చింది. విషయం తెలిసి పక్కింటి సుబ్బారాయుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు.
అమ్మో పరంధామయ్య గారు, ఇది మామూలు బెణుకులా లేదు. లోపలేదో నరం చిట్లినట్టుంది. చూస్తుంటేనే భయంగా ఉంది. వెంటనే వీరభద్రం గారిని పిలవకపోతే కాలు తీసేయాల్సి వస్తుంది. ఆలస్యం చేయకండి. సుబ్బారాయుడు, నువ్వు మధ్యలో భయపెట్టకో. ఆ వైద్యుడు అడిగే డబ్బులు ఎవరిస్తారు? నువ్విస్తావా? వాడు రాక్షసుడు, రుసుము పేరుతో పీల్చేస్తాడు. భార్య మీది, బాధ్యత మీది. డబ్బులు నేనెందుకు ఇస్తాను? మీరే ఇవ్వాలి. ప్రాణం ముఖ్యం కదా. 15 వరహాల కోసం భార్య కాలు పోగొట్టుకుంటారా? ప్రాణం ముఖ్యమే, కాని డబ్బు కూడా ప్రాణంతో సమానమే. నాకు తెలుసులే, మా తాతగారు చెప్పేవారు. నల్లమల అడవుల్లో వజ్రవల్లి అనే తీగ ఉంటుందట. దాని ఆకు తెచ్చి కట్టుకడితే విరిగిన ఎముక కూడా అతుక్కుంటుంది. అది ఉచితంగా దొరుకుతుంది. నేను ఇప్పుడే అడవికి వెళ్ళి ఆ ఆకు తెస్తాను. అంతేగాని ఆ వైద్యుడికి మాత్రం దమ్మిడి విదిల్చను. ఇది నా పంతం. మీ పంతం పాడుగాను. అడవి అంటే మాటలా? క్రూర మృగాలుంటాయి. ఇప్పుడు వెళ్ళడం క్షేమం కాదు. మర్యాదగా వైద్యుణ్ణి పిలవండి. ఊరి జనం ఏమనుకుంటారు? ఊరి జనం సంగతి నాకెందుకో? నా పంతం నీకు తెలియదు సుబ్బారాయుడు. నేను అనుకున్నానంటే సాధించేదాకా వదిలిపెట్టను. రూపాయి ఖర్చు లేకుండా నా భార్యను నేను బాగు చేసుకుంటాను చూడు. ఆకు తెచ్చి కట్టుకడతాను. రేపటికల్లా కాంతం పరుగులెడుతుంది.
పరంధామయ్య ఎవ్వరి మాట వినలేదు. చేతిలో ఒక సంచి, ఒక కర్ర తీసుకుని అడవిదారి పట్టాడు. అడవి ఊరికి 2 మైళ్ళ దూరంలో ఉంది. మధ్యాహ్నమయ్యేసరికి అడవిలోకి చేరాడు. చెట్ల పొదల్లో వజ్రవల్లి తీగ కోసం వెతకటం మొదలుపెట్టాడు. ఎండ మండిపోతుంది. పరంధామయ్యకు ఆకలి దాహం వేస్తున్నాయి. కాని డబ్బు ఖర్చవుతుందని మంచినీళ్లు కూడా తెచ్చుకోలేదు.
ఎక్కడుందా తీగ? మా తాత చెప్పిన గుర్తులు ఇక్కడే ఉండాలి కదా. 3 ఆకులు, ఎర్రటి కాడ, ఎక్కడ చూసినా ముళ్ళ పొదలే ఉన్నాయి. ఓరి దేవుడా, ఆ వైద్యుడికి డబ్బులివ్వాల్సి వస్తుందేమో అని భయంగా ఉంది. ఎలాగైనా తీగ దొరికితే ఆ 15 వరహాలు మిగిలినట్టే. ఆ డబ్బుతో వచ్చే ఏడాది వడ్డీ వ్యాపారం పెంచొచ్చు. కాలు నొప్పికి 15 వరహాల తలుచుకుంటేనే గుండె ఆగిపోతుంది.
అలా ఆలోచిస్తూ పరంధామయ్య అడవిలో చాలా దూరం వెళ్ళిపోయాడు.
సాయంత్రమవుతోంది. చీకటి పడుతోంది. అడవి నిశ్శబ్దంగా భయంకరంగా మారుతోంది. పక్షుల అరుపులు ఆగిపోయాయి. ఇంతలో పొదల్లో నుండి గుర్రమని శబ్దం వినిపించింది. పరంధామయ్య ఉలిక్కిపడ్డాడు. ఒక అడవి పంది బయటకొచ్చింది. దాని కోరలు చూసి పరంధామయ్య గుండె ఆగినంత పనైంది.
అమ్మో, అడవి పంది! దీనికి దొరికితే పచ్చడి చేస్తదే. చచ్చాన్రా దేవుడా! 15 వరాల కోసం ప్రాణం మీదకు తెచ్చుకున్నానే.
పరంధామయ్య వెనక్కి తిరిగి పరుగులంకించుకున్నాడు. ఆ కంగారులో దారి చూసుకోకుండా గడ్డితో కప్పబడి ఉన్న ఒక పాత బావిలో దబేల్మని పడిపోయాడు. ఆ గొయ్యి చాలా లోతుగా ఉంది. అదృష్టవశాత్తు అందులో నీళ్లు లేవు. కాని బురద ఉంది. పరంధామయ్య నడుము వరకు బురదలో కూరుకుపోయాడు.
కాపాడండి! ఎవరైనా ఉన్నారా? కాపాడండి! నేను చచ్చిపోతున్నాను. ఈ గొయ్యిలో ఎవరూ లేరా? అయ్యో, నా కర్మ కాలిందే.
చీకటి పూర్తిగా ముసురుకుంది. పరంధామయ్య అరుపులు అడవిలో ప్రతిధ్వనిస్తున్నాయి. ఎంత ప్రయత్నించినా గొయ్యిలోంచి బయటకు రాలేకపోయాడు. గంట గడిచింది. అప్పుడు అటుగా వెళ్తున్న ఒక బోయవాడు మల్లన్న ఆ కేకలు విన్నాడు. మల్లన్న చేతిలో కాగడ, భుజాన విల్లు ఉన్నాయి. గొయ్యి దగ్గరకొచ్చి లోపలికి చూశాడు.
ఎవరదే లోపలరుస్తుంది? మనిషా దయ్యమా? అడవి మధ్యలో ఈ గోలేంటి? మనిషినే బాబు, మనిషినే, దయ్యాన్ని కాదు. నేను పరంధామయ్యను, ఈ ఊరి రైతును. దారి తప్పి పడిపోయాను. పుణ్యం ఉంటుంది, నన్ను పైకి లాగు నాయనా, నీ కాళ్ళు పట్టుకుంటాను. <laughs> ఓహో, మన పిసినారి పరంధామయ్య గారా? ఏంటి సామి, ఈ రాత్రివేళ అడవిలో ఏం పని? గుప్త నిధుల కోసం వచ్చారా ఏంటి? లేక డబ్బులు దాచడానికి వచ్చారా? నిధులు కాదురా నాయనా, మందు ఆకు కోసం వచ్చాను. నా భార్యకు బాగోలేదు. వేలాకోలం ఆపి నన్ను పైకి లాగు, నీకు దండం పెడతాను. నా భార్య అక్కడ ప్రాణాపాయంలో ఉంది. దండాలు మంత్రాలు నాకొద్దు సామి. నా వృత్తి వేట. ఈ సమయంలో నేను వేటకు వెళ్తున్నాను. మిమ్మల్ని పైకి లాగాలంటే నా సమయం వృధా అవుతుంది, నా వేట పోతుంది. దానికి పరిహారం ఇస్తే లాగుతాను. ఉచితంగా ఏది రాదు కదా సామి, మీరే అంటారుగా. పరిహారమా? ఎంత కావాలి? ఓ పావలా ఇస్తాన్లే. పావలా అంటే చిన్న విషయం కాదు, 2 పూటల కడుపు నిండా తినొచ్చు. <laughs> పావలానా? మీ ప్రాణం విలువ పావలానేనా సామి? అయితే అక్కడే ఉండండి. తెల్లవారితే ఏ పులో సింహమో వచ్చి మిమ్మల్ని ఉచితంగానే పైకి లాగుతాయి. నేను వెళ్తున్నా, పావలా కోసం నా వేట మానుకోను. ఆగు ఆగు, వెళ్ళకు. సరే, ఎంత కావాలో చెప్పు. రూపాయి ఇస్తాను, రూపాయి.
50 వరహాలు, ఒక్క పైసా తగ్గను. మీ ప్రాణం మీకు ముఖ్యమైతే ఇవ్వండి, లేకపోతే లేదు. 50 వరహాలా? నీకు పిచ్చి పట్టిందా? 50 వరహాలంటే 5 ఎకరాల కౌలు డబ్బు తెలుసా? అంతివ్వలేను. 5 వరహాలు ఇస్తాను, అది కూడా ఎక్కువే. నా దగ్గర అంత డబ్బు లేదు. అయితే అక్కడే ఉండండి సామి. ఆ పైన చెట్టు మీద చిరుతపులి కాచుకునుంది. దానికి ఈరోజు మీరే విందు. ఆకలి కోసం వచ్చి పులికి ఆహారం అవుతున్నారు. ఓరేయ్ మల్లన్నా, వెళ్ళకురా బాబూ. సరే, 10 వరహాలు ఇస్తాను. 10. ఇది చాలా పెద్ద మొత్తం. నా జీవితంలో ఎవరికీ ఇంత ఇవ్వలేదు. 50 అని చెప్పాను కదా, నా మాటకు తిరుగులేదు. మీ దగ్గర డబ్బులు కుప్పలున్నాయి కదా, చచ్చాక అవి మీతో వస్తాయా? బ్రతికుంటే ఇంకా సంపాదించుకోవచ్చు. ఆలోచించుకోండి, ప్రాణం పోయాక ఆస్తెందుకు? అన్యాయంరా, దోపిడీరా ఇది. ఒక మనిషి ఆపదలో ఉంటే ఇలా వ్యాపారం చేస్తావా? సరే, 20 ఇస్తాను. అంతకంటే నా దగ్గర చిల్లి గవ్వాలేదు. దయచేసి ఒప్పుకో. నా దగ్గర బేరాలు లేవు. మీ ప్రాణం మీ ఇష్టం. బాబోయ్, పులి వస్తోంది. సరే సరే, ఒప్పుకున్నాను. 50 వరహాలు ఇస్తాను. ముందు నన్ను పైకి లాగు. నా భార్య మీదొట్టు, డబ్బులు ఇస్తాను. నన్ను చంపకో. ఆ మాట ముందే చెప్పొచ్చు కదా సామి. పంతం ప్రాణం మీదికి తెస్తుంది. ఇదిగో తాడు పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి.
మల్లన్న తన దగ్గరున్న బలమైన తాడును లోపలికి విసిరాడు. పరంధామయ్య దాన్ని గట్టిగా పట్టుకున్నాడు. మల్లన్న బలంగా పైకి లాగాడు. పరంధామయ్య బురదతో గాయాలతో పైకి వచ్చాడు. ఒళ్లంతా వణికిపోతుంది.
బ్రతికించావురా నాయనా, బ్రతికించావు. పునర్జన్మ ఇచ్చినట్టుంది. సరే సామి, ఇప్పుడు నా 50 వరహాలు ఇప్పించండి. మీ ఇంటికి వస్తాను. మాట తప్పకూడదు. 50 వరహాలు ఎంత కష్టం. సరే, ఇంటికి పద, ఇస్తాను. ప్రాణం నిలబడింది కదా.
మల్లన్న పరంధామయ్యను తీసుకుని గ్రామానికి చేర్చాడు. ఇంటికి వెళ్లేసరికి అర్ధరాత్రి దాటింది. ఇంటి ముందు వైద్యుడు వీరభద్రంగారు, సుబ్బారాయుడు, కాంతమ్మ ఉన్నారు. కాంతమ్మ కాలుకి కట్టుకట్టుంది. పరంధామయ్యను ఆ స్థితిలో చూసి అందరూ ఆశ్చర్యపోయారు.
ఏమే కాంతం, ఎలా ఉంది? వైద్యుడుగారు వచ్చారా? నేను లేకుండానే వైద్యం జరిగిపోయిందా? వచ్చాను పరంధామయ్య గారు. మీరు అడవికి వెళ్లారని తెలిసి రాత్రైనా సరే సుబ్బారాయుడు వచ్చి నన్ను పిలిచాడు. కాంతమ్మగారి పరిస్థితి విషమంగా ఉంటే వెంటనే చికిత్స చేశాను. ఇప్పుడు ప్రమాదం లేదు. కొంచెం ఆలస్యమైనా కాలు తీసేయాల్సొచ్చేది. మీరు వెళ్ళిన పనేమైంది? మీరు రావడం లేదని మీ భార్య బాధ చూడలేక నేనే ధైర్యం చేసి వైద్యుణ్ణి పిలిచాను. మీ పంతం కోసం ఆమె ప్రాణం తీయలేం కదా.
మంచి పని చేశావు సుబ్బారాయుడు. నేను పెద్ద తప్పు చేశాను. పిసినారితనంతో, మూర్ఖపు పంతంతో అడవికి వెళ్ళి ప్రాణం మీదకు తెచ్చుకున్నాను. అక్కడ మందు దొరకలేదు, కాని గుణపాఠం దొరికింది. ఆ అడవిలో చావుని కల్లారా చూశాను. సామీ, నా 50 వరహాలు, ఆలస్యమవుతోంది. ఇదిగో మల్లన్న, నువ్వు అడిగింది ఎక్కువైనా నా ప్రాణం కాపాడావు. తీసుకో, ఇది నా పాపానికి జరిమానా. <laughs> పరంధామయ్య గారు, ఈ డబ్బు నాకొద్దు. నేను మిమ్మల్ని పరీక్షించడానికి అలా అడిగాను. మనిషి ప్రాణం విలువ డబ్బు కంటే గొప్పదని మీకు తెలియాలనే అలా భయపెట్టాను. ఈ డబ్బు నాకొద్దు. మీ భార్య వైద్యానికి, పేదవాళ్లకు అన్నదానానికి వాడండి.
మల్లన్న మాటలకు పరంధామయ్య ఆశ్చర్యపోయాడు. ఒక వేటగాడికున్న సంస్కారం తనకు లేకపోయిందే అని సిగ్గుపడ్డాడు. అతని కళ్లల్లో నీళ్లు తిరిగాయి. తర్వాత వైద్యుడు వీరభద్రంగారి వైపు తిరిగాడు.
వీరభద్రం గారు, మీ రుసుమెంత? ఎంతైనా పర్లేదు, చెప్పండి. 15 వరహాలు పరంధామయ్య గారు. తీసుకోండి, ఇంకో 5 వరహాలు ఉంచుకోండి. నా భార్యను కాపాడారు. 15 వరహాలు మిగుల్చుకుందామని వెళ్ళి 50 వరహాల విలువైన పాఠం నేర్చుకున్నాను. ప్రాణం కంటే పంతం గొప్పది కాదని తెలిసింది. ఈ రోజు నుండి నా ధనం నా కుటుంబానికి 10 మందికి ఉపయోగపడాలి. <laughs> మొత్తానికి మీ పిసినారితనం ఆ అడవిలోని గొయ్యిలో పాతేసి వచ్చినట్టున్నారు పరంధామయ్య గారు.
నా కాలు నొప్పి కంటే మీ మనసు మారినందుకు ఎక్కువ సంతోషంగా ఉందండి. ఇదే నాకు నిజమైన వైద్యం. పరంధామయ్య ఆ రోజు నుండి తన పంతాన్ని, పిసినారితనాన్ని వదిలేశాడు. డబ్బు అవసరమైన చోట ఖర్చు పెట్టడం, ఆపదలో ఉన్నవారికి సాయం చేయటం మొదలుపెట్టాడు. ఆ ఊరి జనం పిసినారి పరంధామయ్యని ఇప్పుడు దాత పరంధామయ్య అని పిలవటం మొదలుపెట్టారు. ఆరోగ్యం ప్రాణం విషయంలో పిసినారితనం పంతం పనికిరావు. సమయానికి ఖర్చు పెట్టకపోతే తర్వాత అంతకు మించిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.
అనగనగా రావిపాడు అనే గ్రామంలో గంగమ్మ అనే ముసలవ్వ ఒక పాతకాలం నాటి చిన్న గుడిసెలో ఉండేది. ఆమె భర్త ఎప్పుడూ కాలం చేశాడు. ఆస్తిపాస్తులు ఏమీ లేవు. ఒకరోజు సాయంత్రం గంగమ్మ తన గుడిసె ముందు దీనంగా కూర్చుని ఉండగా ఊరి వడ్డీ వ్యాపారి సోమయ్య, అతని భార్య రత్తమ్మ అటుగా వచ్చారు. ఏమండి, ఇటు చూడండి, ఈ ముసల్ది ఇంకా ఈ గుడిసెను పట్టుకుని వేలాడుతూనే ఉంది.
గంగమ్మ!
బాబుగారు, రండి బాబు.
రావడానికి పోవడానికి ఇదేమైనా నీ ఇల్లా?
నా ఇల్లే కదా బాబు, నా మొగుడు కట్టిందే. నీ మొగుడు కట్టాడు. దాని కింద ఉన్న ఈ భూమి ఎవడిదో తెలుసా? మాది. మీ మొగుడు నా దగ్గర తీసుకున్న 10 వరహాల అప్పుకు ఈ జాగాను తాకట్టు పెట్టాడు. అయ్యో తల్లి, ఆ అప్పు ఎప్పుడో తీరిపోయిందని.
ఎవరు చెప్పారు తీరిపోయిందని? వడ్డీ, దానిమీద వడ్డీ అన్నీ కలిపి ఈ జాగా మా సొంతం అయిపోయింది. రేపు ఉదయానికల్లా ఈ గుడిసె ఖాళీ చేయి. ఎటో ఒకెళ్ళి వెళ్ళు.
బాబు, ఈ ముసలిదాన్ని బయటకు గెంటెయ్యకండి. ఈ వయసులో నేనెక్కడికి పోగలను? చలికి గాలికి నేను చచ్చిపోతాను బాబు. చస్తే మాకేంటి? మా జాగా మాకు కావాలి. ఇక్కడ పెద్ద ఇల్లు కట్టుకోవాలని మేము అనుకుంటున్నాం. తల్లి, నాదొక్కటే ఆశ. నేను ఈ గడ్డ మీదనే కన్నుమూయాలి. నా మొగుడు పక్కనే నన్ను తగలబెట్టాలి. దయచేసి ఆ ఒక్క వరం ఇవ్వండి.
వరమా? నీకు దిక్కులేదు, వరం అడుగుతున్నావా? మర్యాదగా రేపు ఖాళీ చేస్తున్నావా లేక నిన్ను గెంటేయమంటావా?
బాబు, నేను పోయిన తర్వాత ఈ గుడిస, ఈ జాగ అన్నీ మీకే కదా. నువ్వు పోయేది ఎప్పుడు? నువ్వు ఇంకో 50 ఏళ్లు బ్రతికేలా ఉన్నావు. బాబు, మీకు రహస్యం చెప్పాలి.
రహస్యమా? ఏంటిది?
దయచేసి లోపలికి రండి బాబు. ఎవరైనా వింటే నా ప్రాణానికే ప్రమాదం. సోమయ్య, రత్తమ్మ అయిష్టంగా ఆ చీకటి గుడిసెలోకి వెళ్లారు.
ఏంటి త్వరగా చెప్పు, ఇక్కడ కంపు కొడుతుంది.
బాబు, నా మొగుడు పోతూ పోతూ నా చేతిలో చెయ్యి వేసి ఈ మాట చెప్పాడు. ఏమని? గంగి, మనం పేదవాళ్లం కాదు, రాజుల్లా బ్రతకాల్సిన వాళ్ళం. కాని నా తలరాత ఇంతే. ఇదిగో ఈ పెట్టె, ఇది మన తాతల నాటిది. అందులో మన 7 తరాలకు సరిపడా సంపద ఉంది.
ఏంటి సంపదా?
ఈ ముసల్ది మతిపోయి మాట్లాడుతుంది. ఈ పెట్టెలో ఏముందో, బూజు పట్టిన పాత బట్టలుంటాయి. లేదు తల్లి, ఇందులో బంగారు నాణాలు, వజ్రాలు ఉన్నాయి.
ఏంటి నిజంగానా?
నా మొగుడు మీద ఒట్టు బాబు, కాని ఆయన నా మీద ఒక ఒట్టు వేయించుకున్నాడు. ఏంటది? నేను బ్రతికి ఉన్నంతకాలం ఈ పెట్టెను తెరవకూడదని. నా ప్రాణం పోయిన మరుక్షణం ఈ పెట్టెను ఎవరైతే నా కర్మకాండలు చేస్తారో వాళ్లకే ఈ సంపద చెందుతుందని చెప్పాడు.
అయ్యో గంగమ్మత్తా, ఎంత మంచి మొగుడు నీకు!
అవును గంగమ్మ, మీ ఆయన చాలా మంచివాడు.
అందుకే బాబు, నన్ను ఇక్కడే ఉండనివ్వండి. నేను పోయిన తర్వాత మీరే నాకు తలకొరివి పెట్టాలి. ఈ సంపదంతా మీరే తీసుకోవాలి. నాకంటూ మీకన్నా దిక్కెవరున్నారు?
ఓహో, ఈ ముసల్ది మనల్ని దత్తత తీసుకుంటుందన్నమాట.
అత్తా, నువ్వేం దిగులు పడకు, మేముండగా నీకేంటి లోటు?
అవును గంగమ్మ, నువ్వు ఈ గుడిసె ఖాళీ చేయనక్కర్లేదు. ఇది నీ ఇల్లు, నువ్వు మా అమ్మతో సమానం.
నిజంగానా బాబూ? నిజమత్తా, నువ్వు రేపటి నుండి మా ఇంటికి భోజనానికి రా. ఈ పాత కంపుగుడిసెలో ఎందుకు? అయ్యో తల్లి, వద్దు. నా మొగుడు ఉన్న చోటు వదిలి నేను రాను. కాని కడుపుకు కొంచెం గంజి పోస్తే చాలు తల్లి.
గంజి ఏంటి గంగమ్మ, నీకు రేపటి నుండి మా ఇంటి నుండే 3 పూటల నెయ్యి వేసిన భోజనం వస్తుంది. నువ్వు హాయిగా తిని ఆ భగవంతుడి దయ కోసం ఎదురుచూడు చాలు.
మీరే నా దేవుళ్ళు బాబూ. సోమయ్య, రత్తమ్మ సంతోషంగా తమ ఇంటికి బయలుదేరారు. ఏమండి, మన అదృష్టం చూశారా? ఆ ముసల్ది మనల్ని ఎంత పిచ్చివాళ్లని చేసిందో.
అవును, దాని కింద వజ్రాలు పెట్టుకుని మన దగ్గర 10 వరహాల కోసం ఏడ్చింది.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేద్దాం, ఆ ముసల్ది చెప్పింది కదా, దానికి కర్మకాండలు చేసిన వాళ్ళకే ఆ ఆస్తి. అంటే మనం దాని బాగోగులు చూడాలి.
మనం చూడాలా?
ఓపిక పట్టురత్తమ్మా, ఆ ముసల్ది మహా అయితే ఇంకొక 6 నెలలు బ్రతుకుతుంది. ఈ 6 నెలలు మనం దానికి సేవలు చేస్తే ఆ తర్వాత ఆ పెట్టె మనది.
అవును కదండీ, రేపటి నుండి దానికి పంచభక్ష పరమాన్నాలు పంపిద్దాం. మరుసటి రోజు నుండి గంగమ్మ దినచర్య మారిపోయింది. అత్తా, గంగమ్మత్తా, లే, వేడివేడి గారెలు తెచ్చాను. అబ్బా, ఎంత బావున్నాయో తల్లి, నువ్వు చల్లగా బ్రతకాలి.
గంగమ్మ, ఈ పాత చింపిరి గుడ్డలు ఏంటి? ఇదిగో కొత్త పట్టుచీర కట్టుకో.
నాకా బాబూ?
నీకు కాకపోతే ఇంకెవరికి? నువ్వు మా తల్లివి.
ఊరి జనమంతా ఆశ్చర్యపోయారు.
యారా సోరయ్యా, చూశావా పిసినారి సోమయ్య గంగమ్మకు సేవలు చేస్తున్నాడు. అవునరా, నాకు తెలిసి ఆ ముసలిది పోయాక ఆ జాగా మీద పడదామని ఈ నాటకం ఆడుతున్నాడు. పాపం గంగమ్మ ఈ మోసం తెలియక వాళ్లను దేవుళ్ళు అంటుంది.
3 నెలలు గడిచాయి. గంగమ్మ ఆరోగ్యం క్షీణించడం పోయి మంచి తిండి తిని బలంగా తయారైంది. రోజూ గుడిసె ముందు కూర్చుని పాటలు పాడడం మొదలుపెట్టింది. ఏమండి, ఇది తేడాగా ఉంది.
ఏమైంది?
ఆ ముసల్ది చనిపోయేలా లేదు. రోజురోజుకి బలం పుంజుకుంటోంది. నిన్న నన్ను పిలిచి, అమ్మా రత్తమ్మా, నాకు కొంచెం కోడికూర తినాలని ఉంది అని అడిగింది.
ఏంటి కోడికూర? దానికి మనం పెట్టే తిండి అరగడం లేదనుకుంటా.
నా వల్ల కాదు, ఇంకెన్నాళ్ళు దీనికి సేవలు చేసేది? ఆ పెట్టెలో ఏముందో ఏమో.
ఉంది రత్తమ్మా, ఆ పెట్టె బరువుగా ఉంది. నేను నిన్న ముట్టుకుని చూశాను. ఖచ్చితంగా బంగారమే. మనం కొన్నాళ్ళు ఓపిక పట్టాలి.
నా దగ్గర ఒక ఉపాయముంది.
ఏంటది?
మనం ఆ ముసలిదాన్ని మనమే చంపేద్దాం.
వద్దు వద్దు, రాజుగారు మనల్ని చంపేస్తారు.
ఆ ముసల్ది దగ్గుతుంది కదా, దానికి మంచి మందు తెస్తానని చెప్పి ఏదైనా కల్తీ మందు ఇద్దాం.
మంచి ఉపాయం, కానీ మన మీదకు రాకూడదు.
రాదు. అయ్యో, అత్తకు మందు తెచ్చాం, అది వికటించిపోయింది అని ఏడుద్దాం. సోమయ్య రత్తమ్మ కలిసి ఊరి చివర ఉన్న ఒక నాటు వైద్యుడి దగ్గరికి వెళ్లారు.
వైద్యులవారు, మా అమ్మకు అంటే గంగమ్మకు ఒంట్లో బాగాలేదు. ఆ చూశాను, ఆవిడ ఈ మధ్య చాలా బలంగా తయారైంది కదా. మీరేదో బాగా చూసుకుంటున్నారు.
ఆహా, అదే వైద్యుల వారు బలం ఎక్కువై నిద్ర పట్టడం లేదట, రాత్రంతా ఏడుస్తోంది.
ఏదైనా మంచి మందు ఇవ్వండి, ప్రశాంతంగా నిద్రపోయేలా. శాశ్వతంగా నిద్రపోయినా పర్లేదు. ఏంటి?
అయ్యో, మా ఉద్దేశం అది కాదు, అంటే ఆ నొప్పి శాశ్వతంగా పోవాలని అంటున్నాం.
సరే, ఇదిగో ఈ చూర్ణం రాత్రి పడుకునే ముందు పాలలో కలిపి ఇవ్వండి, ప్రశాంతంగా నిద్రపోతారు.
ఆ మందును తీసుకుని రత్తమ్మ ఆ రాత్రి గంగమ్మ గుడిసెకు వెళ్ళింది. అత్తా, ఇదిగో నీకోసం వేడివేడి పాలు తెచ్చాను. పాలా? నాకెందుకమ్మా? నీరసంగా ఉన్నావు కదా అత్తా, తాగు. ఇదిగో ఇందులో నీ దగ్గుమందు కూడా కలిపాను. ఈ మందు వాసన ఏదో తేడాగా ఉందే తల్లి. అదేం లేదత్తా, అది ఖరీదైన మందు, అందుకే కొత్త వాసన. నువ్వు తాగి పడుకో, ఉదయం లేచేసరికి హాయిగా ఉంటుంది. సరే తల్లి, నువ్వు చెప్పాక తాగకుండా ఉంటానా? గంగమ్మ ఆ పాలు మొత్తం తాగేసింది. రత్తమ్మ ఆత్రంగా చూస్తూ ఆమె పడుకునే వరకు ఉండి తన ఇంటికి వెళ్ళింది.
తాగిందా?
మొత్తం తాగేసింది. రేపు ఉదయం కల్లా మనకు శుభవార్త.
అప్పుడు ఆ పెట్టె మనదే.
మరుసటి రోజు ఉదయం సూర్యోదయం అయినా గంగమ్మ గుడిసె తలుపులు తెరుచుకోలేదు.
చూశావా, మన మందు పనిచేసింది.
పదండి, వెళ్ళి చూద్దాం. మనం ఏడవడానికి సిద్ధంగా ఉండాలి. ఇద్దరు గంగమ్మ గుడిసె దగ్గరకు వెళ్లి అత్తా అత్తా అని పిలుస్తూ తలుపులు బాదారు. లోపలి నుండి సమాధానం లేదు.
అయ్యో జనులారా, రండి, మా అత్త తలుపు తీయడం లేదు. ఏమైంది సోమయ్య?
రాత్రి కూడా బాగానే ఉంది, పాలు తాగి పడుకుంది. అయ్యో దేవుడా! ఊరి జనమంతా చేరారు. సోమయ్య తలుపులు గట్టిగా తోశాడు. లోపల గంగమ్మ హాయిగా నిద్రపోతోంది.
అత్త
బాబూ నువ్వా? ఏంటి ఇంత అల్లరి? బ్రతికే ఉందా? మీ దయవల్ల నాకు రాత్రి భలే నిద్రపట్టింది బాబు. ఆ మందు భలే పనిచేసింది. ఒళ్ళంతా హాయిగా ఉంది.
పని చేసిందా?
అవును, ఈరోజు కూడా ఆ మందు కొంచెం పాలలో కలిపి ఇయ్యి తల్లి. సోమయ్య రత్తమ్మ ముఖాలు మాడిపోయాయి. ఆ నాటు వైద్యుడు మనల్ని మోసం చేశాడు. వాడు దగ్గుమందే ఇచ్చాడు.
వాడి సంగతి తర్వాత చెప్తా. ఇప్పుడు ఈ ముసల్దాన్ని ఏం చేద్దాం?
ఇంతలో ఊరిలోకి ఒక కొత్త బండి వచ్చింది. అందులో నుంచి ఒక యువకుడు రాజా టీవీతో దిగాడు.
ఈ ఊరిలో గంగమ్మగారి గుడిసె ఇదేనా? అవును బాబు, మీరెవరు? నా పేరు రంగడు. ఆవిడకు నేను దూరపు బంధువును.
రంగడు నేరుగా గుడిసెలోకి వెళ్ళాడు.
బామ్మ, గంగమ్మ.
ఓరే రంగడు, వచ్చావా నాయనా, రా. ఇద్దరూ ఆనందంగా మాట్లాడుకోవడం చూసి సోమయ్యకు రత్తమ్మకు అనుమానం వచ్చింది.
బాబు, మీరెవరు? చెప్పాను కదా, బంధువును.
బాబూ సోమయ్యగారు, వీడే నా కొడుకులాంటివాడు. నా ఆస్తి అంతా వీడికే చెందాలి.
ఏంటి ఆస్తా?
అవును, నా మొగుడు పెట్టిన ఆ పెట్టె ఉంది కదా, అది వీడికే ఇవ్వమని చెప్పాడు. అది అబద్ధం. ఆ పెట్టె మీకు సేవ చేసిన మాకు ఇస్తానన్నావు. అయ్యో తల్లి, మీరు నా జాగా కోసం కదా సేవ చేసింది. ఈ పెట్టె నా బంధువులకే చెందాలి.
చూడు గంగమ్మ, నువ్వు మాట తప్పుతున్నావు. ఈ 6 నెలలు నీకు మేము తిండి పెట్టింది ఆ పెట్టె కోసమే.
అయ్యో, మీరు తిండి పెట్టింది నా మీద దయతో కాదా, ఆస్తి కోసమా?
అవును, ఆ పెట్టెలో సగం మాకు కావాలి, లేదంటే పంచాయతీ పెడతాం. <laughs> పంచాయతీయా? సరే, ఆ పెట్టెలో ఏముందో మీ అందరి ముందే చూద్దాం. బామ్మ, తాళమివ్వు.
ఇదిగో నాయనా. ఊరందరి ముందు సోమయ్య రత్తమ్మ ఆత్రంగా చూస్తుండగా రంగడు ఆ ఇనుప పెట్టెను తెరిచాడు. పెట్టె నిండా పాతకాలం నాటి రాగినాణాలు, కొన్ని వెండి పట్టీలు, ఒక పాత తాళపత్రం ఉన్నాయి.
ఏంటివి? బంగారం వజ్రాలు లేవా?
అయ్యో బాబు, నా మొగుడు పేదవాడు. ఆయన దగ్గర వజ్రాలు ఎక్కడివి? అంటే నువ్వు మమ్మల్ని మోసం చేశావా? నేనెందుకు మోసం చేస్తాను తల్లి? మీరే కదా ఆస్తి ఉందని ఊహించుకున్నారు.
ఏంటది? ఈ పెట్టెతో పాటు నా భార్య గంగమ్మకు వడ్డీ వ్యాపారి సోమయ్య బాకీ ఉన్న 150 వరహాలు అప్పుపత్రం కూడా ఇందులోనే పెడుతున్నాను. ఆ అప్పుపత్రమా? అవును, మీ నాన్నగారు గంగమ్మ భర్త దగ్గర ఎప్పుడూ అప్పు తీసుకున్నారట. దాని కింద ఈ జాగాను తాకట్టు పెట్టారట. ఇదిగో రాతకోతలు అన్నీ ఇక్కడే ఉన్నాయి.
అంటే ఈ జాగా మనది కాదా?
కాదు, ఈ జాగా ఈ గుడిసె అన్నీ గంగమ్మవే. మీరు గంగమ్మకు అప్పు కట్టాలి. అయ్యో రంగడు బాబు, తెలియక తప్పు చేశాం. ఆ పత్రం చింపేయండి.
చూశావా బాబూ సోమయ్య, ఆస్తి కోసం ఆశపడి ఉన్నది కూడా పోగొట్టుకున్నావు. 6 నెలలు మేం నీకు పెట్టిన తిండి ఖర్చులు. ఇదిగో తల్లి, నీ తిండి ఖర్చులు. సోమయ్య, రత్తమ్మ అవమానంతో తల దించుకొని అక్కడి నుండి పారిపోయారు. చూసావా నాయనా, ఆశ మనిషిని ఎలా ఆడిస్తుందో.
అయినా ఈ పాత నాణేల పెట్టెను చూసి వాళ్ళు నిజంగానే భయపడ్డారు బామ్మ.
పిచ్చివాళ్లు, సంపద పెట్టెల్లో కాదు, మనిషి బుర్రలో ఉంటుంది. అవును, ఆ రంగడు గంగమ్మకు దూరపు బంధువేమీ కాదు. గంగమ్మ ఆడిన నాటకంలో ఒక పాత్రధారి. ఇద్దరూ కలిసి సోమయ్య, రత్తమ్మలకు మంచి గుణపాఠం చెప్పారు.